కాకతీయ రాజు గణపతి దేవుని కాలంలో కట్టించిన శ్రీ అన్నపూర్ణ విశ్వనాథుని ఆలయం. ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన అందమైన కోనేరు. సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన పంచముఖ ఉగ్ర నరసింహస్వామి ఆలయం. Welcome to project ancient. ఇప్పుడు మనం ఉన్నది కరీంనగర్ జిల్లాలోని కోట్ల నరసింహులపల్లి గ్రామం. శ్రీ అన్నపూర్ణ విశ్వనాథ ఆలయం. ఈ గుడి కరీంనగర్ జిల్లాలో ఉన్న గంగారం మండలం కోట్ల నరసింహులపల్లె గ్రామంలో ఉంది. లోపలికి వెళ్ళే మొదటి ముఖద్వారం పూర్తిగా రాళ్లతో ఏర్పాటు చేసిన ఈ గుడి క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో కట్టించారు. అంటే మన భాషలో చెప్పుకోవాలంటే కాకతీయుల రాజు గణపతి దేవుని కాలంలో కట్టించిన గుడి ఇది. పూర్వం ఈ గుడిలో స్ఫటికలింగం ఉండేదని, దానిని మహమ్మదీయులు తీసుకొని వెళ్ళారని చెప్తుంటారు. ప్రస్తుతం ఈ గుడిలో స్ఫటికలింగం స్థానంలో రాతిలింగాన్ని పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరంలో ప్రతిష్ఠించారు. రెండు వేల ఎనిమిదికి ముందు వరకు ఈ గుడిలో నిత్యం పూజలు జరిగేవి కావు. కేవలం ఎవరికైతే మొక్కులు ఉన్నాయో వారు మాత్రమే వచ్చి దర్శించుకునేవారు. కానీ రెండు వేల ఎనిమిదిలో ఈ గుడిని పునర్నిర్మాణం చేసి అప్పటి నుంచి నిత్యం పూజలు జరుపుతున్నారు. ఈ గుడిని ఆనుకొనే గుడికి వెనుక ఒక కోనేరు ఉన్నది. ఇది స్వయంగా ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన కోనేరు. ఇక్కడ ఉన్న ఒక కథనం ప్రకారం పూర్వకాలంలో ఒక నాగసర్పం ఈ గుండంలో ఉన్న నీళ్లను తీసుకుపోయి గుట్ట పక్కనే ఉన్న శ్రీ వీరభద్ర స్వామికి నిత్యం అభిషేకం చేసేదని చెప్తుంటారు. అంతేకాకుండా ఇక్కడ ఈ గుట్ట పైన రాజుల కాలం నాటి ఒక జైలు ఉండేదట. కానీ ఇప్పుడు ఆ జైలు దగ్గరికి వెళ్ళడానికి మనకు ఎటువంటి దారి లేదు. ఇక్కడ నుండి మూడు వందల మీటర్ల దూరంలో శ్రీ పంచముఖ ఉగ్ర నరసింహస్వామి గుడి ఉంది. ఇక్కడ ఉన్న శ్రీ పంచముఖ ఉగ్ర నరసింహస్వామి ఆలయాన్ని ప్రతి సంవత్సరం తెలంగాణ నుంచి ఎంతో మంది భక్తులు వచ్చి దర్శించుకుంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఈ ఆలయ క్షేత్ర పాలకుడైన శ్రీ భక్తాంజనేయ స్వామి గుడి. ఇక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్ళగానే మనకు ఒక పురాతన కాలపు గుడి ద్వారం కనపడుతుంది.
ఇక్కడ కనిపిస్తున్న ఈ మండపం ఉంది కదా, ఇదే స్వామివారి కళ్యాణ మండపం. ఈ గుడిలో ప్రతి సంవత్సరం జరిగే కళ్యాణ మహోత్సవం ఈ మండపంలోనే జరిపిస్తారు. ఈ కళ్యాణ మండపం, గుడి ప్రాకారం, ఇంకా మనం నడుచుకుంటూ వచ్చిన మెట్లు ఇవన్నీ కూడా పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరంలో నిర్మించారు. ఈ గుడి నుండి విశ్వనాథాలయం దగ్గర ఉన్న కోనేరు దాకా స్వరంగ మార్గం ఉండేదని ఇక్కడ ఊరు వాళ్ళు చెబుతుంటారు. ప్రతి నెల పౌర్ణమి రాత్రి నాడు నాగదేవత ఇక్కడ ఈ గుడి దగ్గరికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ గుడిలో మనం దర్శించుకోబోయే శ్రీ పంచముఖ ఉగ్ర నరసింహస్వామి వారి విగ్రహం క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఒకటో సంవత్సరం నాటిది. అంటే శాతవాహన రాజైన శ్రీముఖుని కాలం నాటిది. ఇక్కడ కనిపిస్తున్న ఈ బండల మధ్యలో ఉన్న గుహలోనే మనకు శ్రీ పంచముఖ ఉగ్ర నరసింహస్వామి వారు దర్శనమిస్తారు. ఈ గుడిలో నరసింహస్వామితో పాటు ఆదిశేషునితో కొలువై ఉన్న శ్రీ సీతారామస్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ కొలువై ఉన్న శ్రీ పంచముఖ ఉగ్ర నరసింహస్వామి వారిని జగద్గురువు ఆదిశంకరాచార్యులు దర్శించారని శిలాశాసనం ఉంది. ఇక్కడ నుండి కేవలం వంద అడుగులు ముందడుగు వెళ్తే శ్రీ వీరభద్ర స్వామి ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ వీరభద్ర స్వామి ఆలయమే కాకుండా ఎంతో శక్తివంతమైన శివాలయం కూడా ఉంది. ఈ గుడి సమయాల ప్రకారం మధ్యాహ్నం వరకు మూసివేస్తారు కాబట్టి ప్రొద్దున్నే వెళ్ళడం మంచిది.
ఇక్కడి ఈ శివాలయాన్ని రెండు వేల ఎనిమిదిలో పునర్నిర్మాణం చేశారు. ఈ శివాలయ ద్వారం పైన చెక్కిన శిల్పాలను చూస్తే మనకు పురాతన శిల్పకళను గుర్తు చేస్తుంది.